లంచం తీసుకుంటూ సో తెలంగాణలో చూసుకున్నట్లయితే లంచం తీసుకుంటూ పట్టుబడ్డ మెదక్ జీఎస్టీ పర్యవేక్షకుడు ఆరు గంటల పాటు విచారణ. జీఎస్టీ నెంబర్ పునరుద్ధరణకు ఓ వ్యాపారి నుంచి లంచం తీసుకుంటూ సెంట్రల్ జీఎస్టీ వ్యాపారి నుంచి మనకి రేంజ్ పర్యవేక్షకుడు సిబిఐ అధికారులకు పట్టుబడ్డాడు. ఈ ఘటన మెదక్ జిల్లా కేంద్రంలో జరిగింది. సిబిఐలో ఏసీబీ ఇన్స్పెక్టర్ ధనుంజయ్ నేతృత్వంలో మెదక్ పట్టణంలో నర్సాపూర్ చౌరస్తాలోని సెంట్రల్ జీఎస్టీ మెదక్ రేంజ్ కార్యాలయంలో దాడులు నిర్వహించారు. పెద్ద శంకరంపేట మండలం గొట్టిముక్కల గ్రామానికి చెందిన తలారి కృష్ణమూర్తి మండల కేంద్రంలో ఎలక్ట్రికల్ హార్డ్వేర్ దుకాణం నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అతడి జీఎస్టీ నెంబర్ సస్పెండ్ కావడంతో మెదక్ కార్యాలయ పర్యవేక్షకుడు రవిరంజన్ అగర్వాల్ని అయితే కలిశారు. క్వార్టర్లీ జీఎస్టీ లెక్కలు సమర్పించిన కారణంగా సమర్పించని కారణంగా నంబర్ సస్పెండ్ అయిందని పునరుద్ధరణకు పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఈ విషయమై బాధితుడు సిబిఐ అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలో స్థానిక జీఎస్టీ రేంజ్ కార్యాలయ పర్యవేక్షకుడు రవిరంజన్ ఇక్కడ అగర్వాల్కు ఎనిమిది వేలు లంచం ఇస్తూ ఉండగా సిబిఐ అధికారులు అయితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులు తెలంగాణలోని సో వరుసగా వరుసగా అయితే దాడులు జరుగుతున్నాయన్నమాట. ఏసీబీ సిబిఐ దాడులు అయితే జరుగుతున్నాయి ఉద్యోగుల మీద. సో ఇదైతే గమనించాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.